పూర్వకాలం నుంచి, కృతయుగం నుంచి కర్మజ్ఞాన మార్గాల మధ్యలో ఘర్షణ నడుస్తూనే ఉంది. వేదాలు మొత్తం కర్మ మార్గం, వేదాల్లో ఉండే ఉపనిషత్తులు చివరి భాగాలు మొత్తం జ్ఞాన మార్గం. ఆ ఘర్షణ అప్పుడు ఉంది. పైగా శివుడు జ్ఞాన మార్గానికి ప్రతీక, విష్ణువు కర్మ మార్గానికి ప్రతీక. అందుకే అద్వైతంలో సన్యాసానికి ప్రాధాన్యం ఇస్తారు, విశిష్టాద్వైతంలో ద్వైతంలో గృహస్థాశ్రమానికి ప్రాధాన్యం ఇస్తారు. ఈ తేడాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంకా ఆశ్చర్యకరమైన విషయం, దక్షయజ్ఞం కథలో భృగు మహర్షికి దధీచి మహర్షికి పెద్ద వాదం జరుగుతుంది, శివుణ్ణి పిలవాలా వద్దా అన్నదాని గురించి. శివుణ్ణి పిలవకపోతే ఈ యాగం నాశనం అవుతుందని దధీచి అంటాడు. ఏ శివుడంత గొప్పవాడా, మేము సరైన పద్ధతిలో చేస్తున్నాం, కర్మ మార్గం ప్రకారం కర్మకు ఫలితం వచ్చి తీరవలసిందే, శివుడు ఏం చేస్తాడు అని భృగు మహర్షి అంటాడు. భృగు మహర్షి ఏం వెర్రివాడు కాదు అక్కడ. భృగు మహర్షి కర్మ మార్గానికి ప్రతినిధి, దధీచి జ్ఞాన మార్గానికి ప్రతినిధి. దక్షయజ్ఞంలో ఏది నెగ్గింది? జ్ఞాన మార్గమే నెగ్గింది. దక్షుడు తల తెగింది, భృగు మహర్షి ఏం కాపాడలేదు అక్కడ. అంచేత కర్మ ఎప్పుడూ ఒక వయస్సు వచ్చిన తర్వాత తగ్గించుకోవాలి, ఆపేయాలి. ఇంకా అదే పట్టుకొని కూర్చోకూడదు. ఇంకా.